వ్యక్తిత్వ వికాసంతోనే ఉన్నత జీవనం సాధ్యమని, వ్యక్తి స్వభావం, అలవాట్లు, నైపుణ్యాలు, ఆలోచన విధానంలో స్థిరమైన అభివృద్ధిని సాధించడమే వ్యక్తిత్వ వికాసమని nellore నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ వివరించారు. nellore నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ చిరంజీవి రెండు రోజుల పాటు స్థానిక కస్తూరిబా కళాక్షేత్రంలో నిర్వహిస్తున్న సక్సెస్ మంత్ర శిక్షణా తరగతులను బుధవారం ప్రారంభించారు. వార్డు సచివాలయ కార్యదర్శులు, కళాశాల విద్యార్థుల కోసం రూపొందించిన శిక్షణా తరగతులకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను commissioner deputy director Madhuri, J A C P four బృందాలు ప్రత్యేక చొరవ తీసుకుని పర్యవేక్షించారు. శిక్షణ కార్యక్రమంలో పాల్గొని అనంతరం కమిషనర్ ప్రసంగించారు. వ్యక్తిత్వ వికాసానికి వివిధ విశిష్టతలు ఉన్నాయని, వాటిలో ముఖ్యంగా ఆత్మవిశ్వాసం పరి పెంపొందించుకుంటే ధైర్యం, నమ్మకం పెరిగి సవాళ్లను ఎదుర్కోవడంలో ధైర్యాన్ని కలిగిస్తుందని వివరించారు.
కాకుండా ఆమెకి దేవుడు ఇచ్చినటువంటి బ్రెయిన్ ఉంది, కాళ్ళు కాళ్ళు చేతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆలోచించేటువంటి లక్షణం ఉంది, నోరిచ్చారు, చెవులు ఇచ్చారు, అన్నింటినీ ఉపయోగించుకొని out of fourteen hundred candidates పద్నాలుగు వందల మందిలో మొదట పెట్టినటువంటి కాంపిటీషన్స్లో ఆరు బహుమతుల్లో మూడు బహుమతులు ఆమెకు వచ్చాయి. అది ఆమె పొటెన్షియల్. ఆమెకి ఒకటి అవరోధం ఉన్నా కూడా మిగిలిన వాటన్నింటినీ చక్కగా ఉపయోగించుకుంది కాబట్టి ఆవిడ త్రీ కాంపిటీషన్ నెగ్గింది. సో మీలో కూడా పొటెన్షియల్ ఉంది, మీ మీ పొటెన్షియల్ తగ్గట్టుగా మీరు పనిచేయండి, ఖచ్చితంగా జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే నేను మీకు చాలాసార్లు రివ్యూ మీటింగ్లో చెప్పేది ఒకటే, నాకు కూడా గ్రూప్ వన్ ఆఫీసర్గా జాయిన్ అవ్వాలని అవ్వాలని ఏ రోజు కలగలేదు, కానీ అయ్యాము. అయిన తర్వాత చేయాల్సింది ఏంటి? దాన్ని ఇన్వాల్వ్ అయ్యి పనిచేయడము లేదా వదిలేసి ఇంకొక ఉద్యోగం చేసుకోవడం, ఈ రెండే మార్గాలు. సో మీరు ప్రొఫెషనల్గా ఎక్సెల్ కావాలి అని అంటే, మీకంటూ సాటిస్ఫాక్షన్ రావాలని అంటే you have to involve in your day to day you know profession. ఎప్పుడైతే పర్సనల్ ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉంటుందో ఆటోమేటిక్గా పర్సనల్ సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ కూడా వస్తుంది. సో ఇటువంటి విషయాలు చాలా చెప్పడానికి, చాలా లైవ్ ఎక్స్పీరియన్సెస్, లైవ్ ఎగ్జాంపుల్ చెప్పడానికి చిరంజీవి గారు మనతో ఉన్నారు. ఇది చక్కటి అవకాశం, టూ డేస్ ఉపయోగించుకోండి. మీరు ఇన్వాల్వ్ కండి, ఈ చెప్పే ప్రతి మాటలో ప్రతి స్టేట్మెంట్లో ఇన్వాల్వ్ కండి, మిమ్మల్ని మీరు అన్వయించుకోండి దానికి. అయితే ఈరోజు కూడా ఆప్షన్ అయినటువంటి వాళ్ళు దీన్ని కూడా అవకాశంగా తీసుకునేటువంటి మనటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు. వారిని దరిద్రులు అనాలి, అంతకు మించి నేనే పదం వాడదలుచుకోలేదు. ఆ దరిద్రులు వాళ్ళు అట్నే పోనివ్వండి, దానికి ఎవరేం చేయలేరు. బట్ ఎవరైతే ఇక్కడ అటెండ్ అయి ఉన్నారో మీరు హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పే చేయండి, చెప్పే ప్రతి మాటని వినండి, ప్రతి విషయాన్ని అవగాహన చేసుకోండి, ప్రతి దానిలో మిమ్మల్ని మీరుగా అక్కడ అన్వయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ టూ డేస్లో వారు చెప్పేటువంటి మాటలు, వారు ఇచ్చేటువంటి ఎగ్జాంపుల్స్ వల్ల మీలో తెలియని ఒక కొత్త ఇంపాక్ట్ వస్తుంది. ఖచ్చితంగా దానివల్ల ఎంతో కొంత మార్పు అయితే మీలో వస్తుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.